దసరా నవరాత్రులను పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం మాచిన్పల్లి సీతారాంపల్లి హనుమాన్ దేవస్థానంలో భక్తి శ్రద్ధలతో ఉత్సవాలు ఘనంగా నిర్వహించబడ్డాయని ఆలయ పురోహితులు కృష్ణమాచార్యులు తెలిపారు. 2007 అక్టోబర్ 14 సీతారాంపల్లి గ్రామంలో మట్టి త్రవ్వకాలు విగ్రహం ప్రత్యక్షమైన సందర్భంగా ప్రతి సంవత్సరం ఈ ఉత్సవాలు ప్రత్యేకంగా నిర్వహించబడుతున్నాయన్నారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు నవరాత్రులు భక్తుల మధ్య విశేష ప్రాధాన్యత సంతరించుకుందన్నారు. ఈ ఏడాది నవరాత్రులు 11 రోజుల దాకా కొనసాగుతాయని, దశాబ్ద క్రితం వచ్చినట్లే ఈసారి కూడా 11 రోజుల పాటు మహోత్సవం రావడం సంతోషంగా ఉందని, నవరాత్రుల సందర్భంగా దుర్గాదేవికి రోజుకు అవతారంలో నిత్యం పూజలు నిర్వహిస్తున్నామన్నారు. లలిత సహస్రనామం హోమం, అమ్మవారి స్తోత్ర పఠనం వంటి పూజా కార్యక్రమాలు వైభవంగా జరిగాయని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కరుణ కటాక్షాలు పొందాలన్నారు. ఈ వేడుకకు ముఖ్య అతిథులుగా లింగారెడ్డిపల్లి భాస్కర్ సేటు, తూప్రాన్ ఆంజనేయులు సేటు, మాచిన్పల్లి మాజీ సర్పంచ్ తనయుడు బొక్కల నాగరాజు మరియు ప్రభాకర్ సేటు, సరిత, ఆంజనేయులు, రాజు, అన్నపూర్ణలు హాజరై ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. గ్రామస్తులు మరియు పరిసర ప్రాంతాల భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఉత్సవాలు విజయవంతం చేశారు.
పూర్వకాలం లోపల ఇక్కడ మట్టి రోతుంటే విగ్రహం బయటపడ్డది అభయాంజనేయ స్వామి రూపంలో. ఇక్కడ ప్రతి సంవత్సరము దుర్గా నవరాత్రులు 9 రోజులు ప్రతి సంవత్సరం ఏర్పాటు చేస్తారు. కాబట్టి ఈ సంవత్సరము 11 రోజులు వచ్చింది. అది ఎప్పుడు అంటే 10 సంవత్సరాల కింద వచ్చింది, మళ్ళీ ఇప్పుడే వచ్చింది ఈ నవరాత్రులు 11 రోజులు. కాబట్టి ఈరోజు మహాలక్ష్మీదేవి అమ్మవారు 5వ రోజు. కాబట్టి ఇక్కడ డైలీ యజ్ఞం జరుగుతుంది. ఈరోజు అమ్మవారికి శ్రీ లలితా పారాయణము స్తోత్రము జరుగుతున్నది. కాబట్టి హోమం లోపల అందరూ పాల్గొని ఈ కృపకు పాల్గొన్నారు. జై హనుమాన్, జై హనుమాన్.
పల్లి గ్రామం సీతారాంపల్లి హనుమాన్ టెంపుల్ అభయాంజనేయుడు మన మట్టిలో వెలిసినందుకు పూర్వకాలం నుంచి వెలిసినాడు. ఈ ఆంజనేయ స్వామి ఆదర్శంతో ఈరోజు ఈ దసరా సందర్భంగా నవదస దుర్గాష్టమి ఈ పూజలు 5వ రోజు పూర్తి చేయడం జరిగింది. దీనిలో నేను గిట్లా పాల్గొనడం జరిగింది. జై హనుమాన్, జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాచిన్పల్లి గ్రామంలో శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయంలో దుర్గా నవరాత్రులు జరుగుతున్నాయి. విజయవంతంగా హోమం పూర్తి చేశాము.